నేను చెప్తున్నా ఏ సై నోరు జారేటప్పుడు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా లేకపోతే వదిలిపెట్టడు ఏదో రెండేళ్ళు ఎట్ట పెట్టుకుని ఎట్టు అనుకుంటున్నారేమో ఒక్కొక్కడికి అయిద్ది ఎందుకంటే ఆల్రెడీ తన్ను పడి లైన్లోకి వచ్చాను నేను మా నా చిన్నతనంలో మా పెదనన్న కొడుకు మా ఇంట్లో ఫస్ట్ నమ్ముకున్నవాడు ఆయన మేము నమ్మలేని ఆయన ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి ఎర్ర బైబుల్ తెచ్చేవాడు ఆ ఎర్ర బైబుల్ తెచ్చి మా ఇంట్లో పెడితే మా అమ్మ కర్ర పుల్ల తీసుకొని దాన్ని పట్టుకుంటే పాపం అని పట్టుకుంటే పాపం కాదు మేము నమ్మేవాళ్ళు ఏమైనా చేస్తారేమో భయం ఒక్కడిని కూడా వదలంటారు నేను చెబుతున్నాగా మాట్లాడినంతసేపు నీదే టైం మాట్లాడు ఇంకా ఒకటే వార్నింగ్ కాలము సమీపమైంది రా అంటాడు అంటే జాగ్రత్త